Hi friends, welcome to Indian news social media channel season 2.0లోకి welcome. Okay, మన సబ్స్క్రైబర్స్ అందరూ అలాగ ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని నేను కోరుకుంటున్నాను. ఇంకా మోర్ దాన్ వీడియోలోకి వెళ్ళిపోతే, అసలు ఆడపిల్లని చదివించడం కరెక్టా? చదివించడం వల్ల యూజెస్ ఉన్నాయా? అంటే ఉపయోగాలు ఉన్నాయా? ఎందుకు చదివించాలి? ఒక అబ్బాయికి పెట్టుబడి పెడితే మనకు లాభం ఉంటుంది కదా, ఒక అమ్మాయి మీద పెట్టుబడి పెడితే లాభం ఉంటుంది కదా. పేరెంట్స్ అందరూ ఎలాగ ఆలోచిస్తున్నారు? అవన్నీ కొట్టి పాడేయండి గైస్. ఎందుకు నేను చెప్తున్నానంటే కొట్టి పాడేయమని, పేరెంట్స్ అందరూ కూడా ఒక్కసారి వినండి. ఈ వీడియో మీకు వింటే మీకు చాలా వరకు అర్థమవుతుంది అసలు ఆడపిల్లలు ఎందుకు చదివించాలనేది. చాలా మందికి తెలియని విషయం ఏంటంటే, మగపిల్లడికి పెట్టుబడి పెట్టాలి, ఆడపిల్లకి 10th అవగానే లేదా డిగ్రీ అవగానే మ్యారేజ్ చేసేస్తే గొడవ వదిలిపోద్ది కదా, ఎందుకు ప్రాబ్లమ్స్ ఏంటి, ఎటువంటి వాళ్ళు ఇంకా ఏమైనా పై చదువులు చదవాలనుకున్నా కూడా వాళ్ళని వాళ్ళ హస్బెండ్ చదివిస్తారు కదా అనుకుంటారు. హస్బెండ్ మంచోడైతే కనుక అమ్మాయిని చదివిస్తాడు. హస్బెండ్ శాడిస్ట్ అనుకోండి, వాడు చేసే యథవ పనులన్నీ తెలుస్తాయని చెప్పి చదివించాడు అనమాట. కానీ ఇక్కడ తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఆడపిల్ల తల్లిదండ్రులు ఎవరైనా సరే పక్కాగా చెప్తున్నా, మీరు మీ అమ్మాయిని చదివించడం వల్ల యూజెస్ ఏంటంటే, ఒకవేళ మీరు తీసుకొచ్చిన అల్లుడు మంచివాడు కాకపోయినా తన కాలు మీద తను బతకగలదు. అండ్ మీ అల్లుడు ఏదైనా తప్పులు చేసినా మిస్టేక్స్ చేసినా అది ముందుగానే గ్రహించి తన సంసారాన్ని తను చక్కబెట్టుకోగలదు. అది చదువుకోలేని అమ్మాయి అనుకోండి, ఆయన ఏం చెప్తే అదే, అంటే ఆడమంటే ఆడుతుంది, పాడమంటే పాడుతుంది, కొడితే కొట్టించుకుంటుంది, తిడితే తిట్టించుకుంటుంది. ఇప్పుడు చాలామంది ఎడ్యుకేషన్ లేక ఎట్లా ఉంటున్నారు, ఎందుకంటే 10th below తర్వాత ఒకవేళ ఫ్యూచర్లో అంటే ఒక మ్యారేజ్ అయ్యే 2 months 3 months తర్వాత ఒక 1 బేబీ వచ్చిన తర్వాత వాళ్ళ ఇద్దరి మీద గొడవ వచ్చో, లేదంటే ఆయన ఎక్స్పైర్ అయిన తర్వాత కూడా అంటే పిల్లలు పోషించడానికి మీ దగ్గర దాకా రాకూడదు. వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడి ఏదో ఒక పని చేసుకుని వాళ్ళ లైఫ్ని ఎర్న్ చేయాలి. ఇక్కడ అది కూడా ఒక ఇష్యూ లాంటిది. కాబట్టి చాలామంది ఆడపిల్లల తల్లిదండ్రులు డిగ్రీ దాకా, మినిమం డిగ్రీ దాకానే చదివిస్తే వాళ్ళకి లైఫ్లో ఎప్పుడైనా యూజ్ఫుల్ ఉంటుంది. ఎంత పెట్టుబడి పెట్టి తర్వాత పెళ్ళే కదా చేస్తాం, ఎంత చదువు చదివించడం అవసరమా అనుకుంటున్నారు. కానీ వాళ్ళకి చదివించడం చాలా చాలా ముఖ్యం. ఎందుకంటే చెప్తున్నాను కదా, ఒకవేళ హస్బెండ్ అయితే మంచోడు అంటే కనుక గొడవే లేదు, వాడు ఎట్టి పరిస్థితుల్లోనే చెడ్డోడు అంటే మాత్రం రోజు పాయింట్ టు పాయింట్ అంటే నువ్వెందుకు ఏమీ చెయ్యవు, ఇంట్లో కూర్చొని తిందండగా ఇట్లాంటి మాటలు వస్తూ ఉంటాయి. అండ్ ఒకవేళ అదే వాళ్ళ హస్బెండ్ చనిపోయిన తర్వాత ఒక దుక్కునికి పనికి వెళ్ళి పని చేసుకుని ఆ డబ్బులతో వాళ్ళని పోషించాలన్నా కూడా ఇక్కడ అనుకోవచ్చు, మా దగ్గర బోల్డంత డబ్బు ఉంది కదా, మా అమ్మాయికి ఇంకో పెళ్లి చేసేస్తాము, లేదంటే సెకండ్ మ్యారేజ్ చేస్తాము, ఇంకే ప్రాబ్లం ఉండదు కదా అని అనుకుంటారు. రెండో మ్యారేజ్ చేయడం పెద్ద విషయం కాదు, కానీ రెండో మ్యారేజ్ చేసిన అల్లుడు కూడా మంచివాడు అయ్యి ఉండాలి. ఆడు ఇంకా ఏదో సాటిస్ఫై అనుకోండి, ఇంకా అమ్మాయి పరిస్థితి ఏంటి అది కూడా ఆలోచించండి గాయస్. ఎందుకంటే అతి తొందరలోనే మ్యారేజ్ చేసేస్తారు, ఎడ్యుకేషన్ ఉండదు, వీళ్ళకి అసలు ఆ రిలేషన్ ఏంటో ఏంటో తెలియదు, అసలు సంసారం అంటే ఏంటో తెలియని సిచ్యువేషన్లో వాళ్ళు కంటిన్యూ అవడము, గొడవలు వస్తే ఎట్లా మేనేజ్ చేసుకోవాలి, అసలు ఎట్లాంటివి ఇవి సాల్వ్ చేసుకోవాలి అనేది కూడా చూడడం లేదు ఇప్పుడు. ఎందుకంటే ఇక్కడ వాళ్ళకి సంసారం అంటే ఏంటో తెలియదు, బేబీస్ రావడం అంటే ఏంటో తెలియదు. అట్లా సిచ్యువేషన్లో ఏమవుతుందంటే టెన్షన్ ఫీల్ అయ్యి కొంతమందికి హార్ట్ బీట్ పెరిగి డెలివరీ టైంలోనే ఎక్స్పైర్ అవడాలు ఇట్లాంటివి జరుగుతున్నాయి. అంత దాకా రానివ్వకుండా చూసుకోండి. అండ్ మీకు ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకో వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాం. ఓకేనా? సీజన్ 2.1లోకి శివ హోస్టింగ్లోకి మళ్ళీ వచ్చేద్దాం. Okay, bye bye, see you.